శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో చాలా స్పష్టంగా చెబుతున్నాడు. డొట్ న్యూ లైన్ మనస్సులో స్థిరత లేకపోతే బుద్ధి స్పష్టంగా పనిచేయదు. న్యూ లైన్ శాంతి లేని మనిషికి ఏ ఆనందం ఉండదు. న్యూ లైన్ కావున మనస్సును నియంత్రించుకొని సమతాభావంతో ఉండటం ద్వారా మాత్రమే నిజమైన సంతోషాన్ని పొందగలం. పొట్ అర్జున. న్యూ లైన్ ఒక వ్యక్తి ఏదైనా సాధించాలంటే అతని బుద్ధి స్పష్టంగా ఉండాలి. డొట్ న్యూ లైన్ కాని మనస్సు అశాంతిగా ఉన్నప్పుడు బుద్ధి కూడా గందరగోళంగా మారిపోతుంది. డొట్ న్యూ లైన్ ఇలాంటి స్థితిలో సుఖం ఎలా లభించగలదు? Dot new line dot new line ఇది నీటి అలలను చూసినట్లే. న్యూ లైన్ ఒక చెరువులో నీరు కదిలిపోతే అందులోని ప్రతిబింబం అస్పష్టంగా కనపడుతుంది. న్యూ లైన్ అలాగే మన మనస్సు అశాంతిగా ఉంటే జీవితంలో ఏదీ స్పష్టంగా అర్థం కాదు. న్యూ లైన్ న్యూ లైన్ కాబట్టి అర్జున, న్యూ లైన్ నీ మనస్సును నియంత్రించు, సమతాభావంతో ఉండు. న్యూ లైన్ అప్పుడు మాత్రమే నీకు నిశ్చలమైన ఆనందం లభిస్తుంది.